మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఈస్టర్ తర్వాత 5వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6 నుండి 11 వరకు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 6, లూకా సువార్త 11వ అధ్యాయం 5 నుండి 13. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేడు నేను మీ మధ్యకు తీసుకుని వస్తున్నటువంటి అంశము the power of prayer, ప్రార్థనా శక్తి. ప్రియులారా, ఎడ్విన్ హార్వే అనేటువంటి ఒక భక్తుడు ఈ విధంగా అంటా ఉన్నాడు, a day without prayer is a day without blessing. అదే రీతిగా యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉన్నాం, చాలా అద్భుతమైన మాటలు మనం గమనించవచ్చు. మరొక భక్తుడు ఈ విధంగా అంటా ఉన్నాడు, is prayer your steering wheel or your spare tyre? Corrie ten Boom అనేటువంటి ఒక గొప్ప మిషనరీ ఈ విధంగా ఈ మాటలు పలుకుతూ ఉన్నది. ప్రియులారా, మరి మనము ఏ విధంగా మన ప్రార్థనకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం? యాకోబు పత్రిక 5:16లో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రార్థన అనేది చాలా గొప్ప ఆధిక్యతను సంపాదించుకుంది. అది మన జీవితాలకు చాలా ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తూ ఉంది అనేటువంటి మాటలను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి, గమనించండి, యాకోబు పత్రిక 5:16లో అంటున్నాడు, మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకోనండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరిని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. The world greatest wireless connection ఏదైనా ఉందంటే అది ప్రేయర్ అనే విషయాన్ని ఒక భక్తుడు ఈ వచన ఆధారంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క ప్రార్థన శక్తి ఎంత గొప్పగా ఉన్నప్పుడు, ప్రార్థన అనేది మన జీవితాలను ఆశీర్వాదకరంగా చేస్తున్నప్పుడు, అంటే చాలామంది ప్రార్థన అంటే ఏదో అనుకుంటారు, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం అనే విషయాన్ని మర్చిపోతాం. మనిషి ఇంకొక మనిషితో మాట్లాడటానికి ఎంతో ఇష్టపడతాడు. తన ప్రక్కనున్నవారు, తన ఇంట్లో ఉన్నవారు, తన స్నేహితులు, తన దగ్గర లేకుండా ఎక్కడో దూరంగా ఉన్నవారితో ఫోన్లో, వాట్సాప్లో, వీడియో కాల్లో వాళ్ళతో మాట్లాడడానికి గంటలు గంటలు వారితో మాట్లాడి విశేషాలు తెలుసుకోవడానికి ఎంతో తహతహలాడతాడు, ఇష్టపడతాడు, వారి కొరకు కనిపెడతా ఉంటాడు. కానీ దేవునితో మాట్లాడడానికి మనిషికి సమయం ఉండదు, ఇష్టం ఉండదు, అలాంటి ఆశ అసలే ఉండదు. ప్రియ సంఘమా, విశ్వాసి, ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకో, నువ్వు దేవునితో మాట్లాడితే ప్రపంచమంతా నీతో మాట్లాడుతుంది.
నువ్వు దేవునితో మాట్లాడటం ప్రారంభించు, ప్రపంచమంతా నీతో మాట్లాడేలాగా ప్రభువు చేస్తాడు. ఈరోజు ప్రార్థనకున్న శక్తిని మనం ముందు గ్రహించాలి. దేవునితో సహవాసం, దేవునితో మనం మాట్లాడే ఆ అనుభవం మనం కలిగి ముందుకు వెళ్ళాలి. ప్రార్థన లేని జీవితము శక్తి లేని జీవితం. A prayerless life is a powerless life అన్నాడు చార్లెస్ స్పర్జన్. ప్రార్థన ఎటువంటి పరిస్థితినైనా మారుస్తుంది అంటున్నాడు మరొక భక్తుడు. ప్రియా విశ్వాసి, ఇలాంటి ప్రార్థన వలన నీకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి తెలుసా? సుఖము, నెమ్మది కలుగుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము చూడండి. నేటి పాఠ్యభాగాలు మనం గమనించినప్పుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం, మనం సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం. నీకు నెమ్మది సుఖము కావాలంటే ఏ షాప్కో వెళ్ళో, ఏ సూపర్ మార్కెట్లోనో అవి దొరకవు. లేదా ఎక్కడికో వెళ్ళో నువ్వు దాన్ని ఏమాత్రము సంపాదించుకోలేవు. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తాం, వారికి ఎన్నో ఎన్నో ఫెసిలిటీస్ ఉంటాయి, ఎంతో ధనం ఉంటుంది, కానీ వారు నెమ్మదిని సుఖాన్ని ఏమాత్రం కూడా సంపాదించుకోలేరు. ఈరోజు వాక్యంలో మనం ఆలోచన చేస్తున్నప్పుడు నీకు దేవుడు ప్రార్థన ద్వారా ఇచ్చే శ్రేష్టమైన బహుమతి ఏంటో తెలుసా? నెమ్మది, సుఖము. అంత మాత్రమే కాదు, మనం ఈరోజు పాఠ్యభాగాల్లో నుండే మరొక ఆశీర్వాదం లూకా 11:8లో అక్కడ ఒక ఆశీర్వాదం కనబడతా ఉంది. చూడండి, మధ్యలో నుండి చదివితే, లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. కావలసినవన్నీ పొందే గొప్ప శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. నువ్వు ఏది కావాలనుకుంటున్నావు? ఈరోజు చాలామంది ఎన్నో కావాలనుకుంటారు, కానీ ప్రార్థన చేయడానికి మాత్రం వారికి మోకాళ్ళు లొంగవు, కళ్ళు మూతపడవు, దేవుని దగ్గర అడగడానికి నోరు పెకిలింపబడదు. ఈరోజు ప్రియ విశ్వాసి, నీవు ఎప్పుడైతే కావలసినవన్నీ పొందాలి అని నువ్వు అనుకుంటున్నావో, ఏది కావాలని నువ్వు కోరుకుంటున్నావో అది పొందటానికి ప్రార్థన ఒక గట్టి ఆయుధం అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే వచ్చే ఆశీర్వాదం, నీకు దేవుణ్ణి అడగడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా పొందే బహుమానము. పాత నిబంధన పాఠ్యభాగంలో 55వ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు ప్రభువు అక్కడ చాలా స్పష్టమైన మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనుడి అంటే నీకు ఆయన వెంటనే సమాధానాన్నిచ్చి నీతో తన యొక్క గొప్ప సంబంధాన్ని పెంపొందించటానికి, సఫలము చేయటానికి ప్రభు ఎప్పుడు కూడా కోరుకునేవాడిగా ఉన్నాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకనంటే క్రింద వచనాల్లో మీరు చదివితే ప్రభు అంటాడు, అన్ని విషయాల్లో కూడా ప్రభు చక్కటి ఆశీర్వాదాన్ని అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు ఇచ్చేటువంటి ఈ మూడు ఆశీర్వాదాలు, ఆయన నీకు ఇచ్చే సమాధానము కానీ, ఆయన నీకు తీర్చే అవసరతలు కానీ, సుఖము నెమ్మది కానీ నువ్వు పొందుకోవాలంటే ప్రార్థన చాలా చాలా అవసరం. ఆ గొప్ప ప్రార్థన మనం కలిగి ముందుకు వెళితే, ఆ గొప్ప శక్తిని మనం సంపాదించుకోగలిగితే దేవుని ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఈ ప్రార్థనా శక్తిలో మనం ప్రార్థన ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరి కోసం చేయాలి, ఈ మూడు అంశాలు మూడు పాఠ్యభాగాల్లో నుండి మనం నేర్చుకోవచ్చు. చాలామందికి ప్రార్థన ఎప్పుడు చేయాలో తెలియదు. అందుకే యెషయా గ్రంథంలో భక్తుడు చెప్తా ఉన్నాడు, 55వ అధ్యాయము అని అంటే అది చెరలో ఉన్నప్పుడు వ్రాయబడినటువంటి పాఠ్యభాగం. ఆ 55వ అధ్యాయం అంతా కూడా చెరలో రాయబడ్డది. బబులోను చెరలో వారు ఉన్నప్పుడు ఆ యెషయా భక్తుడు ఆ మాటలు తెలియజేశాడు. ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు సమీపంగా ఉండగానే అడగాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఆయన మనకు దగ్గరగా ఉన్నప్పుడే, అంటే మనం ప్రార్థన చేసుకోవడానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నారు పెద్దలు. చాలామంది అన్నీ అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తారు ఏశావులాగా. ఏశావు ఎప్పుడు ప్రార్థన చేశాడు? హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉన్నాడు, అంతా అయిపోయిన తర్వాత కన్నీళ్ళు విడుచుచు మనఃపూర్వకంగా దేవుడిని అడిగాడంట. కానీ దానివల్ల ఫలితం ఏముంది? ఎంత ప్రార్థన చేస్తే మాత్రం ఏం ఫలితం ఉంది? హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో అంటున్నాడు, ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. చూసారా, ఏ సమయంలో ఏమి చేయాలో ఆ సమయంలో అది చేయకపోతే తర్వాత నువ్వు ఎంత చేద్దామని ప్రయత్నించినా ప్రియులారా ఫలితం ఉండదు. నోవాహు 40 ఏండ్ల కాలము సువార్త ప్రకటించాడు. మీరందరూ రండి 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 అని వాళ్ళని వేడుకున్నాడు, ప్రాధేయపడ్డాడు, రండి రండి అని. ఏమాత్రం వారు మారు మనసు పొందలేదు. కానీ నోవాహు తలుపు తీయని దేవుడు తలుపు మూసిన తర్వాత, జల ప్రళయం వస్తున్న తర్వాత వారు ప్రార్థన చేశారు, నోవాహు తలుపు తీ, తలుపు తీయని. దానివలన ఫలితం లేకుండా పోయింది.
అందుకే భక్తుడు చెప్తున్నాడు, సమయం ఉండగానే నువ్వు ఆయన వేడుకోవాలి, ఆయన సమీపంలో ఉండగానే. అంటే ఇక్కడ మనం మరొక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి సంగమా, ఆయన దూరంగా వెళ్ళే సమయము అతి త్వరలో ఉంది. ఆయన నీకు కనబడని సమయం ఉంది. నీవు ఎంత వెతికినా కనపడడు, ఎంత ప్రార్థించినా ఆయనకి వినపడదు, ఎంతగా నువ్వు ఆయన కొరకు శ్రద్ధతో వెతికినా ఆయన నీకు దొరకడు. కారణం, ఇప్పుడే సమీపంగా ఉంటాడు. దేవుని రాకడ వచ్చిన తర్వాత ఆయన నీకు దూరంగా ఉంటాడు. ఆయన ఇప్పుడు నీ ప్రక్కనున్నాడు. సమీపంగా ఉండగానే ఆయన వేడుకో. ఎప్పుడు ప్రార్థన చేయాలంటే ఇప్పుడే. ఆయన సమీపంగా ఉన్నాడు, ప్రార్థన చేయి. రెండోది, ఎలా ప్రార్థన చేయాలి అంటే లూకా సువార్తికుడు 11వ అధ్యాయంలో చాలా మంచి ఉపమానాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మనం చూస్తాం, అర్ధరాత్రి స్నేహితుడు ప్రార్థన గురించి మాట్లాడుతూ ఇక్కడ చెప్తున్నటువంటి అనేకమైన మాటల్లో ఒక మాట నన్ను చాలా ఆకట్టుకుంది. 8వ వచనంలో, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన. మనము చాలాసార్లు ప్రార్థన ఎలా చేస్తామంటే ఏదో ఒకసారి చేస్తాం, చేసి ఇంకా రావట్లేదులే, ఎప్పుడు దేవుడు ఇస్తాడులే, ఆయన చిత్తం అని చాలాసార్లు వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి మనలో అనేకుల్లో కనబడతా ఉంటుంది. కానీ ప్రియులారా, ఒకటి జ్ఞాపకం పెట్టుకో, నీవు మాటి మాటికి ప్రార్థన చేయడం నేర్చుకో, విసుగక ప్రార్థన చేయడం. ఏదైతే సాధించాలనుకుంటున్నావో దాని కొరకు మాటి మాటికి దేవుణ్ణి అడగాల. చిన్నపిల్లలు చూడండి, ఏదైనా ఒక తినకూడనిది తినాలనుకున్నప్పుడు, ఒక ఐస్ క్రీమ్, ఒక చాక్లెట్ వాళ్ళు తినాలనుకున్నప్పుడు ఎంతగా గోజాడి అడుగుతారు. వాళ్ళ ఏడుపుని, వారికి ఉన్నటువంటి ఆ గొప్ప అడిగే విధానాన్ని చూసి తల్లిదండ్రులు మనసు కరిగిపోయి వారికి ఏదో రకంగా ఐస్ క్రీమ్ కొనిచ్చేస్తారు, లేకపోతే చాక్లెట్స్ ఇస్తారు. పిల్లరా, మాటి మాటికి ప్రభువుని అడగడం నేర్చుకోవాలి. విసుగక ప్రార్థించుడి అని ప్రభు అందుకే చెప్పాడు. మనం చాలాసార్లు ఒకటి రెండు సార్లు అడిగి వదిలేస్తాం. అలా కాదు, మాటి మాటికి దేవుణ్ణి అడగడం నేర్చుకో. మాటి మాటికి అలా అడగడం ద్వారా నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా నువ్వు సంపాదించుకుంటావు. మనము నిత్యము ప్రార్థించే వారికి ఉండాలి. ద్వితీయోపదేశకాండములో గ్రంథములో కూడా ప్రభు చెప్తాడు, థెస్సలొనీక పత్రికలో కూడా ప్రభు చెప్తాడు. ఇంకా అనేక చోట్ల ప్రార్థన గురించి మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉదాహరణలు మనము నేర్చుకోవచ్చు. అంటాడు థెస్సలొనీక పత్రికలో, ఎడతెగక ప్రార్థన చేయుడి. అంటే ఏంటి? ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి.
మూడవదిగా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రార్థనకున్నటువంటి శక్తిలో మొదటిది ఎప్పుడు ప్రార్థన చేయాలి అని అంటే సమీపంగా ఉన్నప్పుడు చేయాలి. రెండవది మాటి మాటికి మనం సిగ్గుపడక ప్రార్థన చేయాలి. మూడవది ఎవరి కోసం ప్రార్థన చేయాలంటే నీ చుట్టూ ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. అదే మాట తిమోతి పత్రికలో యవనస్తుడైన తిమోతికి పౌలు చెప్తా ఉన్నాడు. 2వ అధ్యాయంలో మనం చూస్తే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు ఫస్ట్ ఎవరి పేరు పెట్టాడైనా ఎవరికి ప్రయారిటీ ఇచ్చాడు? మనుషుల కొరకు ప్రార్థన చేయి. ఆ మనుషుల్లో రెండవదిగా అంటా ఉన్నాడు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచు ఉన్నాను. ఇది మంచిదియు మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనదియును అయినది. చూసారా ప్రియులారా, అది దేవునికి అనుకూలమైన ప్రార్థన. చాలామంది వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేసుకుంటారు. నీవు ఎదుటివాని కొరకు ముందు ప్రార్థన చేయాలి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి, రాజుల కొరకు ప్రార్థన చేయాలి. ఇప్పుడు రాజులంటే అది మన దేశ నాయకులు, ప్రపంచ నాయకులు, వారి కొరకు ప్రార్థన చేయాలి. అధికారంలో ఉన్న వారందరి కొరకు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ విధమైనటువంటి ప్రార్థన నువ్వు మనుషుల కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఎదుటివాని కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఎదుటివాని క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను క్షేమంగా ఉంచుతాడు. ఈ దేవుడు నీకు నెమ్మదినిస్తాడు, సుఖమిస్తాడు. అదే అన్నాడు కదా, సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. నీలో సంపూర్ణ భక్తి, నీ భక్తి పరిపూర్ణతలోకి వెళ్ళటానికి, మాన్యత కలిగి నువ్వు ఉండడానికి, నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము నీ ఎదుట ఉన్న మనుషులందరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి అని తిమోతితో పౌలు చెప్తా ఉన్నాడు. అది హెచ్చరిక, దేవునికి అనుకూలమైన ప్రార్థన. పిల్లరా, మరి నువ్వు అలా ప్రార్థన చేస్తున్నావా? పక్కవాడు ఎదిగితే ఓర్వలేని స్థితిలో ఉన్నావా? పక్కవాడి క్షేమం కొరకు నువ్వు ప్రార్థించలేకపోతా ఉన్నావా? పక్కవాడిని పట్టించుకోకుండా ఉన్నావా? నీ ఎదుట ఉన్నటువంటి వారి కొరకు, నీ చుట్టూ ఉన్న వారి కొరకు, నీ స్నేహితుల కొరకు, బంధువుల కొరకు ప్రార్థించేవానిగా ఉండాలి. ఆ ప్రార్థనకు ఉన్న శక్తి ఏంటో తెలుసా? నీకు నెమ్మది, నీకు సుఖము, సంపూర్ణ భక్తి మాన్యతను అనుగ్రహిస్తుంది. అది ప్రార్థనలో ఉన్న శక్తి. అలాంటి ప్రార్థన మనం కలిగి ముందుకు వెళితే ప్రభువు నీ పరిస్థితులను మారుస్తాడు. ప్రభువు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదము ఉన్నతంగా ఉంటుంది. ఈరోజు అలాంటి the world greatest wireless connection అనేది ప్రేయర్. అలాంటి ప్రార్థనతో దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉండాలి. అందుకే భక్తుడు అంటున్నాడు ఒక పాట రాస్తూ, ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేను ఉండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా అంటూ ఆ పాటలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన వల్లనే పయనము, ప్రార్థనే ప్రకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రియులారా, దేవుడు మనకిచ్చేటువంటి ఈ గొప్ప జీవితం, ప్రార్థనా జీవితాన్ని కలిగి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందుకుంటాం. అటువంటి ప్రార్థన యేసు ప్రభు వారు కలిగి మనకు ప్రార్థన చేయమని మనతో చెప్తా ఉన్నాడు. మరి ప్రార్థించడానికి ఇప్పుడైనా మోకాళ్ళు ఉంటావా? ప్రార్థించటానికి నీ నోరు తెరుస్తావా? రోజుకి 3 గంటల 2 గంటల 40 నిమిషాలు అంటే 3 గంటలు ప్రార్థనలో సమయం గడిపితే దేవుడు అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు. అట్టి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడానికి వందనాలు. నీ బిడ్డల జీవితంలో ఉన్నతమైన కార్యాలు మీరు జరిగించండి. నీ ఆత్మతో నింపండి. మీ సహాయము నడిపింపు బిడ్డలకు దయచేయండి. ఈరోజు వారు ప్రార్థనలో సమయం గడుపుతూ ప్రభువా నెమ్మది సుఖము పొందుకోవడానికి సహాయము చేయండి. వారు కోరుకున్న అవసరతను తీర్చుకోవడానికి సహాయం దయచేయండి. వారి జీవితంలో ప్రభువా అనేకమైనటువంటి దీవెనలు నీవు సమీపంగా నిన్ను పొందుకునే ధన్యత వారికి దయచేయండి. నీవే ఆశీర్వదించండి, బలపరచండి. నేడు తండ్రి బిడ్డల జీవితంలో ఉన్నత కార్యాలు జరిగించండి. మీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.